Hello friends, welcome to the Teacher Talkies channel. నేను రీసెంట్గా మనశంకర వరప్రసాద్ గారు మూవీకి వెళ్ళాను. చిరంజీవి గారి సినిమాని ఫ్రెండ్స్తో ప్రీమియర్కి వెళ్ళిపోయాను. కానీ రిటర్న్ వచ్చిన తర్వాత చూస్తే సినిమా పెద్ద హిట్. అండ్ యూట్యూబ్లో ఫీడ్ చూస్తున్నాను, ఎందుకంటే నేను చిరంజీవి గారి ఫ్యాన్. సో ఎలా ఉంది మూవీ, అందరు ఏం చెప్పుకుంటున్నారు మూవీ గురించి అని చూస్తూ ఉన్నాను. ఎక్కడ చూసినా బాస్ is back అంటున్నారు. ఇమీడియట్గా అనిల్ రావిపూడి గారు ఏమన్నా మ్యాజిక్ చేశారా, ఎంత పెద్ద హిట్ కొట్టారు, ఈయన రీజనల్ రీజనల్ రాజమౌళి అంటున్నారు, ఎస్ఎస్ రాజమౌళి గారితో కంపేర్ చేస్తున్నారు, హిట్ మెషిన్ అంటున్నారు. మరి ఎస్ఎస్ రాజమౌళి గారికి అనిల్ రావిపూడి గారికి కామన్గా ఏం క్వాలిటీస్ ఉన్నాయి? ఈ కామన్ క్వాలిటీస్ని యాజ్ ఏ టీచర్గా మనం ఎట్లా అడాప్ట్ చేసుకోవచ్చు? వాళ్ళు ఆ క్వాలిటీస్తోని బ్లాక్ బస్టర్స్ డెలివర్ చేస్తుంటే మనం blockbuster topics or else blockbuster లెసన్స్ని ఎట్లా డెలివర్ చేయొచ్చు ఆ క్వాలిటీస్ తోటి అని ఆలోచించా. చాలా మంచి కంపారిజన్ అనిపించింది, మీతో షేర్ చేసుకోవాలనిపించింది. సో ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాను. సో లేట్ ఎందుకు, let us see what are the qualities that are common in S S Rajamouli and Anil Ravipudi garu, and అవి మనం ఎట్లా అడాప్ట్ చేసుకోవచ్చు యాజ్ ఎ టీచర్గా చూసేద్దాం. ఫస్ట్ది, వీళ్ళకి టార్గెట్ ఆడియన్స్ మీద చాలా క్లారిటీ ఉంటుంది, వాళ్ళు ఎవరికి సినిమాని డెలివర్ చేస్తున్నారు అనేది. రెండవది, వాళ్ళు చేసే ప్రమోషన్స్ చాలా బాగా ఉంటాయి. అనిల్ రావిపూడి గారు అవ్వచ్చు, ఎస్ఎస్ రాజమౌళి గారు అవ్వచ్చు. మూడవది, they never take anything for granted, అంటే ఆడియన్స్ని ఎప్పుడు గ్రాంటెడ్గా తీసుకోరు. సో ఎప్పుడు వర్క్ చేస్తూనే ఉంటారు. సో ఈ త్రీ క్వాలిటీస్ యాజ్ ఏ టీచర్గా మనం ఎట్లా అడాప్ట్ చేసుకోవచ్చు? ఫస్ట్ క్వాలిటీ నెంబర్ వన్ వచ్చేసి టార్గెట్ ఆడియన్స్ని తెలుసుకోవడం, అంటే మన స్టూడెంట్ పల్స్ని మనం పట్టుకోవడం అన్నమాట. గమనిస్తే ఎస్ఎస్ రాజమౌళి గారికి వాళ్ళ ఫ్యాన్స్ ఆర్ ఎల్స్ వాళ్ళ ఆడియన్స్కి ఏం కావాలో బాగా తెలుసు. Larger larger than life emotions ఒకటి, రెండవది విజువల్గా చాలా గ్రాండ్ ఉండాలి. సో ఇదే డెలివర్ చేస్తారు. అనిల్ రావిపూడి గారు ఆలోచిస్తే ఫన్, ఎంటర్టైన్మెంట్, ఎనర్జీ ఇవన్నీ మిక్స్ ఉంటాయి. సో వాళ్ళు వాళ్ళ ఆడియన్స్కి తగ్గట్టుగా సినిమాని ప్రిపేర్ చేస్తున్నారు. సేమ్ వే మనము మన ఆడియన్స్కి తగ్గట్టుగా లెసన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మన ఆడియన్స్ ఎవరు? స్టూడెంట్సే మన ఆడియన్స్. ఫర్ సపోజ్ సిక్స్త్ క్లాస్కి మనం ఎట్లా లెసన్ చెప్తున్నామో అదే వేలో డిగ్రీకి చెప్తే నడుస్తుందా? లేదు. మన ఆడియన్స్ ఎలా ఉన్నారు అంటే మన స్టూడెంట్స్ బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాళ్ళ నాలెడ్జ్ లెవెల్ ఏంటి, వాళ్ళు ఏ భాషలో చెప్తే అర్థం చేసుకోగలుగుతారు, వాళ్ళ అటెన్షన్ స్పాన్ ఎంత, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని మనం లెసన్ డెలివర్ చేయగలిగితే బ్లాక్ బస్టర్ లెసన్ అయిపోతుంది.
గుర్తుపెట్టుకోండి, మన స్టూడెంట్స్కి ఏం కావాలో మనకి తెలిసినప్పుడే మనం కూడా ఒక బ్లాక్ బస్టర్ టీచర్ అవుతాం. Similarly quality number two quality number two promotions. మన భాషలో చెప్పాలంటే ప్రజెంటేషన్. ఏంటి అనుకుంటున్నారా? రాజమౌళి సినిమా తీయడం ఒక ఎత్తు అయితే దాన్ని ఆడియన్స్ లోపలికి తీసుకెళ్లడం ఇంకొక ఎత్తు. ఆయన చేసే ప్రమోషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. మీకు తెలియని ఏముంది, రీసెంట్గా వారణాసి మూవీని ఎట్లా ప్రమోట్ చేశారు, దాని టీజర్కే, I mean teaser కూడా కాదు, దాని విజువల్ ఎలా ఉండబోతుందో చూపించడానికి ఒక పెద్ద ఈవెంట్ చేశారు. సిమిలర్లీ రావిపూడి గారు కూడా, అనిల్ రావిపూడి గారు కూడా నయనతార గారు అసలు ప్రమోషన్స్కి యాక్సెప్టే చేయరు. అట్లాంటి నయనతార గారితో కూడా ప్రమోషన్స్ చేపించారు. సేమ్ వే మనం కూడా మన సబ్జెక్ట్ని ప్రమోట్ చేయాలి, సబ్జెక్ట్ని మార్కెటింగ్ చేయాలి. ఎలా చేయొచ్చు? స్టూడెంట్స్కి ఒక చిన్న ట్రైలర్ లాగా వాళ్ళకి ఈ లెసన్ ఎలా ఉపయోగపడుతుందో చెప్పేసేయాలి ముందే. దానివల్ల ఏంటి, స్టూడెంట్కి ఎందుకు వినాలి అనే ఒక క్లారిటీ వచ్చేస్తుంది. ఇంకోటి ఏంటంటే లెసన్ స్టార్ట్ చేసే ముందే ఒక మంచి క్వశ్చన్ వేయండి, ఒక హుక్ పాయింట్ లాగా మనకి స్టూడెంట్ లెసన్ వినడ వినగలిగేలాగా ఉంచుతుంది ఆ క్వశ్చన్. రెండవది ఏంటంటే SS Rajamouli గారి లాగా విఎఫ్ఎక్స్, గ్రాఫిక్స్ అన్ని యూజ్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ మనం లెసన్ చెప్పేటప్పుడు కొన్ని స్టోరీస్ కానీ, మంచి రిలవెంట్ ఇమేజెస్ కానీ, రిలవెంట్ రియల్ లైఫ్ ఎగ్జాంపుల్స్ కానీ మనకి ఇన్వాల్వ్ చేయగలిగితే స్టూడెంట్కి చాలా బాగా అర్థమైపోతుంది. ఇంకో మూడోది తీసుకుంటే అనిల్ రావిపూడి గారి సినిమాల్లో ఎనర్జీని చూడండి. హీరోలు ఎప్పుడు ఫుల్ ఆన్ ఎనర్జీతో ఉంటారు. సేమ్ వే మనం కూడా క్లాస్లో ఎనర్జెటిక్గా గనక టీచ్ చేయగలిగితే స్టూడెంట్స్ మన వెనకాలే ఉంటారు, వాళ్ళు కూడా ఎనర్జెటిక్గా వింటూ ఉంటారు. ఇంతకు ముందు కూడా చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, our energy is contagious. Be the most energetic person in the classroom. మన స్టూడెంట్ మన స్టూడెంట్ ఎంత అటెంటివ్గా వినాలి అనుకుంటే మనం అంత ఎనర్జీతోని మనం టీచ్ చేయాల్సి ఉంటుంది. ఇక క్వాలిటీ నెంబర్ త్రీకి వచ్చేస్తే what is that? Never taking things for granted. Yes, Rajamouli గారికి అనిల్ రావిపూడి గారికి ఒక థింగ్ చాలా కామన్గా ఉంది, ఈగో లేవు వాళ్ళకి. ఎప్పుడు అన్ని నాకు తెలుసు అని ఎప్పుడు అనుకోరు. కానీ మనం యాజ్ ఎ టీచర్గా కొంచెం ఎక్స్పీరియన్స్ గెయిన్ చేయంగానే, అరే ఇది ఎప్పటి నుంచో మనం చెప్తానే ఉన్నాం కదా, దీనికి ప్రిపరేషన్ అవసరమా, అవసరం లేదు కదా అని చెప్పేసి క్లాస్ రూమ్కి వెళ్ళిపోతాం. ఇది ఇది చాలా పెద్ద తప్పు. మనం ఎప్పుడు ఇప్పుడు రాజమౌళి గారు కావచ్చు, అనిల్ రావిపూడి గారు కావచ్చు, వాళ్ళు ప్రతి షాట్కి రీసెర్చ్ చేసుకుంటారు. మీరు వనశంకర వరప్రసాద్ గారి మూవీ గురించి ఆలోచిస్తే చాలా సినిమాలు, నేనైతే ఒక రివ్యూ చదివాను, చిరంజీవి సినిమాస్ మీద పిహెచ్డి చేసి స్క్రిప్ట్ రాశాడేమో అని. అంటే అంత రీసెర్చ్ వెళ్తుంది. రాజమౌళి గారు మూవీ తీసినా అంత రీసెర్చ్ చేస్తారు. సేమ్ మనం కూడా మన స్టూడెంట్స్కి ఎప్పుడు ఏది కొత్తగా ఇవ్వాలి అనే థాట్ ప్రాసెస్లో కనుక ఆలోచిస్తే తప్పకుండా రీసెర్చ్ చేసి వెళ్తాం. సెకండ్ టు that ఏంటంటే మన స్టూడెంట్స్ మైండ్ సెట్స్ మారుతున్నాయి అనేది మనం యాక్సెప్ట్ చేసుకోవాలి. టెక్నాలజీ చేంజ్ అవుతుంది, వాళ్ళు కూడా కొత్త కొత్త కాంటెంట్కి ఎక్స్పోజ్ అవుతున్నారు. మనం చెప్పిందే వేదం కాదు స్టూడెంట్స్కి ఇప్పుడు. So they are learning something new apart from our teaching. So అవి కూడా దృష్టిలో పెట్టుకోవాలి. మూడోది, వాళ్ళు అడిగే క్వశ్చన్స్ని తక్కువ అంచనా వేయకూడదు. ఎప్పుడు మనం ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఎందుకంటే ఎట్లాంటి క్వశ్చన్ వస్తుందో అనేది మనకి ఎప్పటికీ తెలియదు. నేను చిన్నప్పటి నుంచి ఒక మాట వింటున్నాను, మా నాన్న కూడా చాలాసార్లు రీటరేట్ చేస్తూ ఉంటారు దీన్ని, ఎందుకంటే మా నాన్న కూడా టీచర్ కాబట్టి. ఆయన ఏం చెప్తుంటారంటే, teacher is always a student. నా ఉద్దేశంలో ఏ టీచర్ అయితే నేర్చుకోవడం ఆపేస్తారో ఆ టీచర్ పాఠాలు చెప్పడం కూడా ఆపేయాలి. ఇది క్వాలిటీ నెంబర్ త్రీ. ఇట్లా ఈ త్రీ క్వాలిటీస్ని మనం యాజ్ ఎ టీచర్గా అడాప్ట్ చేసుకున్నట్లయితే మనం కూడా ఎక్సెప్షనల్ లెసన్స్ డెలివర్ చేయొచ్చు అనేది నా థాట్ ప్రాసెస్. ఇంకొకటి ఏంటంటే వాళ్ళు బ్లాక్ బస్టర్ డైరెక్టర్స్ అయితే బ్లాక్ బస్టర్ మూవీస్ ఇస్తే కలెక్షన్స్ వస్తాయి. కానీ మనం ఒక బ్లాక్ బస్టర్ టీచర్గా గనక మారగలిగితే ఒక తరాన్ని చేంజ్ చేయొచ్చు, ఒక స్టూడెంట్ భవిష్యత్తుని మార్చేయచ్చు. సో ఈ పవర్ ఓన్లీ టీచర్స్గా మన దగ్గర ఉందని నేను బిలీవ్ చేస్తాను. సో మళ్ళొకసారి రివైజ్ చేసుకోవాలనుకుంటే ఫస్ట్ మన స్టూడెంట్స్కి తగ్గట్టుగా పాఠాలు చెప్పాలి. రెండోది ఏంటంటే మన సబ్జెక్ట్ని మనమే ప్రమోట్ చేయాలి, మంచి ట్రైలర్స్ లాంటి క్వశ్చన్స్ వేసేయాలా. మూడవది ఏంటంటే ఎప్పుడు మన స్టూడెంట్స్ని తక్కువ అంచనా వేయకూడదు, ఎప్పుడు కన్సిస్టెంట్గా ప్రిపేర్ అవుతూనే ఉండాలి. ఇప్పుడు నేను చెప్పిన కంటెంట్, నేను చెప్పిన ఈ పోలికలు ఏవైతే మీకు నచ్చితే మీ తోటి టీచర్స్తోని షేర్ చేసుకోండి. Until then, keep learning and keep growing.